అవినీతి వాటిని వెంటనే సస్పెండ్ చేయాలి. అవినీతి వాటిని వెంటనే సస్పెండ్ చేయాలి. అవినీతి వాటిని వెంటనే సస్పెండ్ చేయాలి. We want justice. We want justice. అవినీతి వాటిని వెంటనే సస్పెండ్ చేయాలి. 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 రెచ్చగొండి వాటిని వెంటనే సస్పెండ్ చేయాలి. రెచ్చగొండి వాటిని వెంటనే సస్పెండ్ చేయాలి. We want justice. We want justice.
అదే రాజా, దానే అవసరం అంటారు రాజా.
కాదు, కాదు.
నేను రాస్తానయ్యా,
ఈ వాడు చేయలే, నా వాడు పోయి పిలిచి సార్, మీరు యాడుంటారు? కారు టౌన్ కళ్యాణదుర్గం అంతా టౌన్ తిరుగుతారు మీరు కారులో. ఆఫీస్లో ఉండరు. అవును సార్, మీరే, మీరే. కళ్యాణదుర్గం ఎంపీడీఓ గారే అందుబాటులో లేని వ్యక్తి. మీరు చెప్తారు అంటే మాకు. మీరే చెప్తుంటే మేము కూడా. ఒక దళిత ఎంపీకి ఫోన్ చేసి
అది సార్ ఏమంటావంటే, నేను జాయింట్ కలెక్టర్ రిఫర్ రాశాను, ఆయన పంపించలేదు అంటే రేపు వచ్చి మేము ధర్నా చేస్తా. ఇది కాదు మాకు కావాల్సింది, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు చేస్తామంటే చెప్పు. లేదంటే ఏదైనా ఉంటే
మళ్ళీ ఇంటి జామీన్ కోసం తిరుగుతున్నా. 11 గంటలకు వచ్చినా నేను. 11 గంటలకు వస్తే నన్ను చూసి వెళ్ళిపోయినాడు ఈ ఓడి. పంచాయత్ సెక్రటరీ ఇంటికి వస్తాను అన్ని రాశాడు. రాసి సంతకాలు అన్నీ అయిపోయినాయి. ఈ ఓడి సీల్ కూడా అయిపోయింది. అన్నీ వాళ్ళు అప్లై చేసినారు. నేను చలనా కట్టినా. కట్టిన తర్వాత ఈ ఓడి లేడు, డ్యూటీలో ఉన్నాడా లీవ్లో ఉన్నాడా అని అడిగినా ఎంపీపీ గారిని. ఉండా డ్యూటీలో అన్నాడు. మళ్ళీ ఎంపీడీఓతో వచ్చి ఫోన్ చేపించినాం. ఎంపీపీ ఫోన్ ఎత్తలే. ఎంపీడీఓ ఫోన్ ఎత్తినాడు. సార్, ఇంట్లో అన్నం చేసుకుంటున్నాను, 11:30, 12 గంటలకల్లా వస్తాను సార్ అన్నాడు. వస్తాడని పొద్దున్నుంచి ఈడ వెయిట్ చేసినాం, రాలే. మళ్ళీ ఏమని అడిగితే అటుండే పిల్లలకి 500 ఇస్తే మా పని అయిపోతుందని తెలిసింది. అదే మాట విషయం చెప్తే కట్ చేసినాడు. నువ్వు అది ఇస్తే పని అయిపోతుందని చెప్తున్నాడు. నేను ఇవ్వలే. 4 గంటల వరకు వెయిట్ చేసిన. ఎంపీడీఓ గారు వచ్చిన తర్వాత, ఏం సార్ ఇంటి పొద్దున్న నుంచి కాసుకున్నామంటే, ఇక్కడ బ్లాకింగ్తో వేరే అతను, ఇతనే ఇన్ఛార్జ్ అని చెప్పి బ్లాకింగ్తో సైన్ చేసి పంపిస్తున్నారు. కోర్టుకి ఒక సిగ్నేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక గ్రీనింగ్కే ఉండాలి అది. ఆ గ్రీనింగ్ కాకుండా బ్లాకింగ్ చేసి ఎంపీడీఓ గారు మమ్మల్ని మాయ మాట చెప్పి సబ్ చెప్తున్నారు. ఈ ఎంపీడీఓ గారు ఇలాంటి అధికారాన్ని ఎన్నికేసుకోవడము సరైనది కాదు. ఎందుకు సరైనది కాదంటే, ఈ ఆఫీసులో ఏ బిల్లు పెట్టాలన్నా ఎంపీడీఓ బిల్, ఎంపీడీఓ సైన్ ఎంత అవసరమో ఈఓడి సైన్ కూడా అంతే అవసరము. వీళ్ళ అవినీతులు చాలా ఉన్నాయి. త్వరలోనే వీళ్ళ అవినీతులకి బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే నాలాంటి వ్యక్తి, క్వశ్చన్ చేసే వ్యక్తికి ఇలాంటి మోసం చేస్తే పేద ప్రజలు, అమాయకులు ఎంతమంది ఉన్నారు? డబ్బులు ఇస్తే 5 నిమిషాలు ఒక సంతకం, డబ్బులు ఇవ్వకుంటే ఇంకో సంతకం, డబ్బులు ఇస్తే ఇంటికాడికైనా వచ్చి పెట్టిస్తాడు, డబ్బులు లేదనుకో నువ్వు నైట్ అంతా ఈడ పనుకో మాట్లాడిచ్చే పుణ్యాత్ముడు.
ఒక రకమైన సంతకం లేకపోతే ఇంకో రకం.
ఇట్లే ఎంపీడీఓ గారు ఇట్లే వెళ్తున్నారు కానీ మీ సమస్య ఏమైనా కనుక్కోలే. ఆయన ఎంపీడీఓ గారు ఏం చెప్పారు, ఫోన్లో తప్ప వేరే ప్రజలతో మాట్లాడే సందర్భం లేదు. ఇప్పుడు ఎండింగ్లో ఉన్నాడు, ఏమైనా బిల్లులకి ఏమైనా పెట్టుకునే వాళ్ళ ఆఫీసర్ జమార్కు రూమ్లో ఠాగూర్ సినిమా పొయ్యి పైన వచ్చినట్లు వస్తున్నారు. మరి ఏమైనా లాస్ట్ ఎండింగ్ కదా పొయ్యి ఏమంటే ఏమైనా బిల్డింగ్ పెట్టుకుంటే నాకు తెలియదు. ఇది ప్రజాస్థానాన్ని రూఢి చేస్తున్నారు, ప్రజలతో సలగాట నడుతున్నారు, ప్రజలపైన ఏమాత్రం లేకుండా వాళ్ళు స్వలాభాల కోసం తిరుగుతున్నారు సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇది సరైనది కాదు.
కళ్యాణదుర్గం ఎంపీడీఓ ఆఫీస్లో ఈఓఆర్డీ గారి అవినీతి రోజు రోజుకు మితిమీరిపోతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే చాలామంది ఏదైనా తెలిసి తెలియక ఏదైనా కేసుల్లో జైలుకి వెళ్తే వారికి జామీన్ ఇవ్వాలంటే ముఖ్యంగా ఇంటి పన్నుతో పాటు ఏమి ఇతర సంబంధించిన ఫారాలన్నీ ఫిలప్ చేసి ఏమి పంచాయతీ సెక్రటరీ గారి సంతకం తర్వాత ఈఓఆర్డీ గారి సంతకం కోసం ఇక్కడికి వస్తారు. కానీ ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయంలో పనిచేసే బాలాజీ అనే ఈఓఆర్డీ మాత్రం ఎవరైతే తమకు డబ్బులు ఇస్తారో వాళ్ళకి మాత్రమే సంతకాలు పెడుతూ మిగిలిన వారికి ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ వీధి కుక్కల్లాగానో ఏ అంటరాని వాళ్ళలాగానో ఆఫీస్ చుట్టూ తిప్పుతారే తప్ప సంతకాలు చేయరు. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి సంఘటన అయితే చాలా విచారించదగ్గ విషయం. దాదాపు 8 నెలల పసికందుని ఎత్తుకొని ఒక మహిళ సబ్ జైల్లో ఉన్నట్లయితే ఈరోజు బెయిల్ వస్తే ఈరోజు ఉదయం నుంచి బెయిల్ కోసం తిరుగుతున్నటువంటి రాజు అయితేనేమి, వారి బంధువులు అయితేనేమి, వారికి సంతకం పెట్టకుండా ఈఓఆర్డీ గారు డబ్బులు డిమాండ్ చేయడం చాలా హేయమైన చర్య. ముఖ్యంగా ఈ విధంగా సంతకం పెట్టడం అనేది చాలా దారుణం. ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు, కాస్తో కూస్తో చదువుకుంటే తప్ప ప్రభుత్వ ఉద్యోగాలు రావు. వీళ్ళు కాస్తో కూస్తో చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలు తెచ్చుకున్నారో లేక దొంగదారిలో తెచ్చుకున్నారో మాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈఓఆర్డీ గారి సంతకం క్లీనింగ్లో ఉండాలి, అలాగే అటెస్టేషన్ రాయాలి, లేదంటే వెరిఫై అని రాయాలి. ఇవి ఏమీ కూడా రాయకుండా ఏదో మేము అమాయకులు లేదంటే దళిత గిరిజనులు పల్లెటూరు గ్రామాల్లో పుట్టాము, వీళ్ళకి తెలుస్తుందో తెలీదో అని చెప్పి మొరటగా ఈ విధంగా సంతకం పెట్టి మమ్మల్ని హేళన చేసి అవమానపరచడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం తక్షణం స్పందించి ఈఓఆర్డీ అవినీతి ఈఓఆర్డీ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం.
ఆర్డీఓ గారికి.